Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ब्रदर। फ्रेंड्स, इस वीडियो पे जो भी आप बकरा देख रहे हैं, ये पूरा Laal Bakra, ये बेचना चाहते हैं और ये एड्रेस कहाँ पर है, इनका प्राइस क्या है, बताने की कोशिश कर रहे हैं इस वीडियो पे। सो पूरी डिटेल्स वीडियो एंड पर नजर आएगा, देख सकते हैं। సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించాలండి, ఫస్ట్ పాయింట్. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, అంటే అవి ఎన్ని ఉన్నాయి, వాటి బరువు ఎంత, వాటి ధర ఎంత, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ డీటెయిల్స్, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీడియో 2 నిమిషాలు లేకపోయినా, వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ లేకపోయినా మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడానికి కుదరదు. అది అర్థం చేసుకునేసి పంపించండి. చాలామంది పంపించి వదిలేస్తున్నారు. ఈ వీడియోలో కూడా అలాగే ఉంది పరిస్థితి. సో ఇకపోతే ఈ వీడియో గురించి మాట్లాడుకుంటే బ్రదర్ పేరు వచ్చేసి సురేష్ అండి. ఇది కర్ణాటక స్టేట్, రాయచూర్ జిల్లా, విలేజ్ పేరు అక్కడ మీకు కనిపిస్తుంది, చిస్కుంగురు అంట, ఏదో అర్థం కాలేదు నాకు విలేజ్ పేరు వచ్చేసి. బ్రదర్ పేరు వచ్చేసి సురేష్, రాయచూర్ జిల్లా, కర్ణాటక స్టేట్ నుంచి. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి 25 నుంచి 30 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంది. लाइव वेट आ गई है 25 से 30 केजी का लाइव वेट है, कर्नाटका स्टेट रायचूर डिस्ट्रिक्ट से है। और इनका दाम आके लाइव वेट पर केजी 450 रुपीज़ बता रहे हैं भाई। 450 రూపాయలు అనేది ప్రైస్ చెప్తున్నారు కేజీ లైవ్ వెయిట్లో. ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయనేది ఆయన రాయలేదు, అది ఒకటి రాయాలా, మీరు ఖచ్చితంగా డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది. 25 నుంచి 30 కేజీల బరువుతోటి ఉన్నాయి, 450 రూపాయలు కేజీ చెప్తున్నారు. బేరం చేసే అవకాశం కొద్దిపాటికి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీరు వీడియోస్ పంపించేటప్పుడు ఎన్ని ఉన్నాయి అనేది కూడా మీరు పంపిస్తే చాలా బాగుంటుంది. Thank you friends.